భీమ్ జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈనాటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ కులాల మతాల అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం, కృతజ్ఞతాభివందనాలు. మరి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం భారతదేశంలో అమలులో ఉండి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ స్వాతంత్ర్య వాయువులను పీల్చుకుంటూ మన ఈ భారతదేశము ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. మరి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని మనం ఘనంగా ఇక్కడ జరుపుకోవడం ఆ మహాత్ముని యొక్క గొప్పతనం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభైలో మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోతే మహాత్మా జ్యోతిరావు పూలే సేవలను మరి యొక్క ఆయన జీవిత చరిత్రను చదివి మా పూలే గారు నాకు గురువు గారు అని ప్రకటించుకున్నటువంటి గొప్ప మహానుభావుడు. ప్రపంచంలో మేధావుల్లో ఆరు మందిలో ఒక ఒకడుగా ఈయన పేరు పొందినాడు. మరి ఈ ప్రపంచ దేశాలలో లండన్లో కానీ అమెరికాలో కానీ ఆయన విగ్రహాలు పెడుతున్నారంటే ఆయన ఎంత గొప్ప మహానుభావుడో మనకు అర్థమవుతా ఉంది. బడుగు బలహీన వర్గాలు ఈరోజు స్వతంత్రంగా విద్యావంతులై ఉద్యోగవంతులై రాజకీయ నాయకులై జీవిస్తున్నారంటే ఆ మహానుభావుని యొక్క పుణ్యము. మనము రాజ్యాంగ పరిరక్షణే ఈయనకు ఘనమైన నివాళులు అర్పించినటువంటి విషయము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తలారి రత్నం సారు ఆయనకు కృతజ్ఞత.
నూట ముప్పై మూడు అంబేద్కర్ జయంతి గురించి మనమంతా ఇక్కడ అన్ని కులాల వాళ్ళు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో బొంబాయి పూణే రాష్ట్రంలో ఆయన బొంబాయి రాష్ట్రంలో పూణే జిల్లాలో జన్మించారు. ఆయన వచ్చేసి చిన్నతనంలో చదువుకునేదానికి అగ్రవర్ణాల వారు వీరిని స్కూల్లో నిమ్న జాతీయులను బయట కూర్చోబెట్టి ఇతర వాళ్ళను లోపల కూర్చోబెట్టి చదువు చెప్పేవారు. ఆ టైంలో ఆయన మనసులో పడేది. ఆయన కష్టపడి మెట్రికులేషన్ చేశారు, ఆ తర్వాత డిగ్రీ చేశారు, ఆ తర్వాత లండన్ వెళ్ళి ఆయన వచ్చేసి లా చేశారు. ఆ లా చేసిన తర్వాత ఆయన ఇండియాకు వచ్చి కొన్ని స్కూళ్ళకు ప్రిన్సిపాల్గా, కొన్ని స్కూళ్ళల్లో ఇది న్యాయశాస్త్ర ప్రిన్సిపాల్గా చేశాడు. కాబట్టి అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు తొమ్మిది డిగ్రీలు ఉన్నాయి ఆయనకు.